పోలీస్ కమిషనర్ శంఖభురత బాక్చీని మార్చాలి అని ప్రయత్నం చేస్తున్నారని అది ఎంత మాత్రం తగదని తెలుగు శక్తి అధ్యక్షుడు రామ్ బుధవారం మధ్యాహ్నం భీమిలిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అన్నారు ప్రస్తుత పోలీస్ కమిషనర్ వల్ల క్రైమ్ రేట్ తగ్గింది అని శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని అన్నారు సిపిని మరో రెండేళ్లలో కొనసాగించాలి ఇది ప్రజల అభిష్టం విశాఖలోని ఒక కీలక తెలుగుదేశం ఎమ్మెల్యే సిపిని మార్చేందుకు ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు విశాఖలో ఈ ఎమ్మెల్యే వారి అనుచరులు మాఫియా తయారయ్యి పోలీస్ స్టేషన్లను తమకు అనుకూలంగా మలుచుకుంటున్నారు తనపై జరిగిన దాడి విషయం సిపి దృష్టికి తీసుకువెళ్లినప్పుడు ఆయన ఏసీపీకి చెప్పినప్పటికీ కేసు నమోదు చేయలేదని తెలిపారు పోలీస్ కమిషనర్ ఆదేశాలను సైతం ధిక్కరించే విధంగా ఈ ఎమ్మెల్యే ఆదేశాలు ఇస్తున్నారు ఈసీపీని మార్చేస్తున్నామని అతడు ప్రచారం చేసుకుంటున్నాడు కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేస్తున్నాం పోలీస్ కమిషనర్ని మార్చకూడదు కొనసాగించాలి అని సందర్భంగా తెలిపారు ఈ ప్రెస్పీ పెట్టడం ముఖ్య ఉద్దేశం విశాఖపట్నంలో పోలీస్ కమిషనర్ శంఖభద్ర భగత్ని మార్చాలని ఒక ప్రముఖ ఎమ్మెల్యే ప్రయత్నిస్తున్నారు దీని తెలుగు శక్తి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ముఖ్యమంత్రి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత విశాఖపట్నంలో శాంతి భద్రతలు చాలా మూడు దారిలోకి వచ్చింది ఈరోజు విశాఖపట్నంలో ఈ శిఖరం ఉందంటే కారణం ముఖ్యంగా పోలీస్ కమిషనర్ విశాఖపట్నం ఎంతోమంది కమిషనర్ వచ్చారు పోయారు తప్ప ఏ ఒక్క కమిషనర్ కూడా బాధ్యతగా ప్రవహించలేదు ఈ కమిషనర్ గారు ప్రతి ఒక్క ప్రజలు కూడా డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి సమస్య ఉంటే అని చెప్పి చెప్పిన ఏకే కమిషనర్ ఎవరైనా ఉండాలంటే అది శంకర్వర్తి మధ్య పక్షి గారు దాన్ని ఒకటే కోరుతున్నాం ఈరోజు కొంతమంది రుచించట్లేదు కమిషనర్ అంటే కానీ ఈ కమిషనర్ వచ్చిన తర్వాత ప్రజల్లో చాలా ఆనందం ఉంది ఎందుకంటే వాళ్ళ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి ఈరోజు పోలీస్ స్టేషన్లో సీఏలకి కానీ ఇచ్చుకొని ప్రజల్ని అడుగుతున్నారు ఈ కంప్లైంట్ని అడుగుతున్నారు అది ఎంత కారణం ఈ కమిషనర్ గారు మరి ఇటీవల నా పైన ఒక జరిగింది ఈ దాడి కూడా కమిషనర్ చూసి తీసుకెళ్ళాం కమిషనర్ గారు స్పందించినా సరే ఒక ప్రముఖ ఎమ్మెల్యే ఈ కమిషనర్ త్వరలోనే మార్చిపోతున్నాను మీరు ఏమి అని చెప్పి విశ్వషన్ జారీ చేస్తున్నారు అంటే ఏ రకమైపోయిందంటే విశాఖపట్నంలో పోలీస్ కమిషనర్ మాట కూడా లెక్క చేయకుండా కింద దగ్గర ఎవరిస్తున్నారంటే ఇది షేమ్ గవర్నమెంట్ అని మాట చేస్తున్నారు ఎందుకంటే ఆయన ప్రజల కోసం అంకిత బంధువు పనిచేస్తున్నారు తప్ప ఆయన ఏ సోదం చేయట్లేదు రాత్రి ఒంటి గంట అయినా సరే ప్రజలతో సమస్య తెలుసుకుంటున్నారు మరి కానీ కమిషనర్ మేము ఎప్పుడు చూడలేదు ముందు కూడా చూస్తాను అనుకుంటున్నాం లేదు ఒకటే కోరుతున్నాం ముఖ్యమంత్రి గారిని పవన్ కళ్యాణ్ గారిని ఈ కమిషన్ వచ్చిన తర్వాత విశాఖపట్నంలో లాండ్ ఆర్డర్ శాంతి పద్ధతులు పూర్తిగా అదుపులోకి వచ్చినాయి ఈరోజు క్రైమ్ చేయడం భయపడుతున్నారు మరి ఇటీవల గాజుమాకంలో నా పైన ఒక దాడి జరిగింది ఆ దాడి కమిషనర్ గారు వెంటనే స్పందించారు స్పందించినా సరే అక్కడ స్థానిక స్టేషన్లో దాన్ని హుక్కుం జారీ చేశారు ఒక ఎమ్మెల్యే మీరేం చేయమాకండి నేను కమిషనర్ మార్చేస్తాను నేను మనం కమిషన్ కూడా ఫిర్యాదు చేశాం అందువల్ల నేను ఒకటి ఈవీ ర్యాంక్ ఎప్పుడు ఎవరికి భయపడలేదు భయపడము కూడా నాకు కావాల్సింది నా తెలుగు జాతి నా రాష్ట్ర గౌరవం కోసం నేను పోగడుతున్నాను తప్ప నా వ్యక్తి కోసం ఎప్పుడు పోగడతారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మేము ఒకటే అడుగుతున్నాం విశాఖపట్నం పోలీస్ కమిషనర్ని మార్చి ర్యాంక్ వీలు లేదు ఆయన్ని కొనసాగాలన్నది ఇది తెలుగు శక్తి అభిలాషే కాదు విశాఖ ప్రజలు నగరవాసుల ఆకాంక్ష అందులో ఈ ఆకాంక్ష ప్రకారం ముఖ్యమంత్రి గారు రెండేళ్ల పాటు పోలీస్ కమిషనర్ మార్చుకున్న వస్తే బాధ్యత ఉందని మనం చేస్తాను అలాగే ఇటీవల ఎన్టీఆర్ జీవో తీసుకొచ్చారు అది పల్లె అంచోళ్ళు అది పల్లె గారు తీసుకొచ్చాయని ప్రచారం చేస్తున్నారు నేను ఒకటే జీమాండ్ చేస్తున్నాను ఆ జీవోలో పాత్ర ఎలా నడుగుతున్నాను ఎందుకంటే మేము గడిచిన కొన్ని కొన్ని నెలలుగా ఈమె ఫైట్ చేశాం మరి ఈరోజు తప్పుడు ప్రచారం తప్పుడు మాటలు చెప్పుంటే మేము ఈ తప్పున వదలం ఈవేళ ప్రభుత్వం ఏ పార్టీలు మారినా ప్రజల కోసం పనిచేయాలి తప్ప ప్రజల కోసం కాకుండా సామాన్లు చేసుకోకుండా వాళ్ళు స్వార్థానికి గా పనిచేస్తున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు అంత దయచేసి ఈ ఎన్టీఆర్ జీవోలో ఎవరు పాత్ర ఉందని చెప్పి ప్రభుత్వం మరింత డిమాండ్ చేస్తాం ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కొంతమంది ఎమ్మెల్యేలు పూర్తిగా నాశనం చేస్తున్నారు దయచేసి అలాంటి వాళ్ళపైనే చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగు చేస్తే మరొకసారి ఇక్కడ అలాగే విశాఖ పోలీస్ కమిషనర్ అనేది ఇది విశాఖ ఆక్రమణ చేస్తాం జై హింద్